ఎండంత తీక్షణంగా లేదు. మబ్బులు పట్టినట్టుంది వాతావరణం. రాజా మనసు కూడా మబ్బులు ఆవరించింది. పడుకున్న మంచం పక్కనే ఉంది కిటికీ. కర్టెన్ తొలగించి ఊచలు పట్టుకుని దూరంగా శూన్యంలోకి చూస్తున్నాడు. బతుకంతా నిస్సారమైనట్టు, తోడు ఎవరూ లేనట్టు, ఒంటరిగా ఉన్నానే అనే బాధ మరోవైపు కార్చిచ్చులా దహించి వేస్తోంది. ఊరికే ఆలోచిస్తే బాగుండదు. నువ్వు డాక్టర్వే, నేను నీకు చెప్పాలా? ఇన్ని పుస్తకాలు ఇక్కడ పడేసి వెళ్ళా, ఒకటైనా చదివావా? గదిలోకి ప్రవేశిస్తూ పుస్తకాల్ని దులిపి షెల్ఫ్లో పెట్టి రాజా దగ్గరకొచ్చి మందలించింది జానకి. ఎలా చదవగలను జానకి, నీకు తెలుసు కూడా. ఏం ఇప్పుడేమైందని? నువ్వు కోరి తెచ్చుకుంటున్నావు రాజా. నీకెన్నిసార్లు చెప్పినా లాభం లేకపోతోంది. ఏమైనా ఇప్పుడు నీకు కావాల్సింది మంచి నిద్ర, తిండి. వీటి గురించి ఆలోచించకపోతే మాత్రం ఊరుకునేది లేదు. ఏం చేస్తావేం? రాజా కొంటిగా ప్రశ్నించాడు. నువ్విలా అన్ని విషయాల్లోనూ కేర్లెస్గా ఉంటున్నావని అచలకు ఉత్తరం రాసేస్తాను. రాజా కంగారు పడ్డాడు. వద్దు జానకి, నీకు పుణ్యం ఉంటుంది. నువ్వు చెప్పినట్లే చేస్తాను. ఏం చేయమంటావు చెప్పు. ముందిలరా. రాజా చేతిని తన చేతిలోకి తీసుకుంటూ బాత్రూం వైపు నడిచింది. రాజా కళ్లల్లో నీళ్లు గిర్రున తిరిగి చెంపల మీదుగా పడ్డాయి. జానకి తలెత్తలేదు. నువ్వు అందంగా అందర్నీ మించి ఉన్నావని నేను ప్రేమించానని, ఇప్పుడు ఈ కాలు లేదని తిరస్కారం చేస్తానని అనుకోకు రాజా. భగవంతుడిలా చేసి ఉండకూడదు. నేననుకునేదాన్ని రాజాకి ఇంత అందం తెలివి ఎందుకు కల్పించావు అని. ఇప్పుడు అర్థమైంది ఈ అందం వట్టి కల్పనే అని. నీ అందం కింద ఇంత అనర్థం ఉందని తెలుసుకోలేకపోయాను. జానకిని పరీక్షగా చూస్తూ అన్నాడు రాజా. నువ్వు నాకింత సేవ చేస్తున్నావు జానకి. దీనికి మన హిందువులు రుణానుబంధం అంటారు. నీకు ప్రతిఫలం ఏ విధంగానూ ఇవ్వలేకపోతున్నాను. నీకు ఏది కావాలన్నా ఇప్పుడే అడుగు. నీకు తెలుసు నేను డాక్టర్నే. నా బ్రతుకు ఇంకా మూడు నాలుగు నెలలు. రాజా నోటిని మూసేసింది జానకి. కన్నీళ్లు తుడుచుకుంటూ, నువ్విలా అంటే నేను ఊరుకోను. నువ్వు తప్పకుండా బ్రతుకుతావు. అచలని అన్యాయం చేయనని ఆ రోజే అన్నావు, గుర్తుందా? నీ మాట నిలబెట్టుకుంటే అంతే చాలు అంది. అది సరే, నీకు నా దగ్గర ఏదీ తీసుకోవాలని లేదు? విచారంగా అడిగాడు రాజా. నిరాశగా నవ్వడానికి ప్రయత్నం చేస్తూ కళ్ళు రెండు ఎత్తి రాజా మొహంలోకి గుచ్చి చూస్తూ అంది. ఒకప్పుడు ఈ రెండు కళ్లల్లోనూ కాపురం ఉండాలని కోరుకునేదాన్ని. కానీ ఇప్పుడు ఆ ఆశ లేదు. నువ్వు నా కోరికను మొదట్లోనే తుంచేశావు. ఇంకేం కోరుకుంటాను? కోరికల్ని చంపే శక్తిని కోరుకోవాలని ప్రయత్నిస్తున్నాను. అవును, నీకు ఆశ పెట్టాను. నాకు తెలియకుండానే నువ్వు నన్ను ఇలా చూస్తూ ఆశ్చర్యపోతున్నావు. అమెరికా వచ్చి అమూల్యమైన జీవితాన్ని అంధకారం చేసుకున్నావు. ఒకప్పుడు నవ్వుతూ నవ్వించే నేను అవి రెండూ మరిచిపోయాను. నువ్వు నాకు చేసే సపర్యలు మరిచిపోలేనివి. రాజా కాలు మొండిగా వేలాడుతోంది. జానకి కట్టుగట్టి రాజాకిష్టమైన slate colour pant, bush shirt తొడిగింది. వాచి పెట్టి తలదూవుతూ నవ్వుకుంది. ఎందుకు నవ్వుతావు? ఇదే మన ఇండియా అయితే దీన్ని చిలవలు పలవలు చేసి ఆర్భాటం చేసేవారు. ఆ సొసైటీ పూర్తిగా వేరు, ఇక్కడ పరిస్థితి వేరు. మనం బంధువులు అనుకుని ఎవరూ మనల్ని పట్టించుకోవడం లేదు. ఒక విధంగా ఇది అదృష్టం కదూ.
అచల ఏం చేస్తుందో? రాజా మనసులో అచల తొంగి చూస్తోంది. నువ్వు నాకేమవుతావు? ఇంత పని విసుగు విరామం లేకుండా చేస్తున్నావు? జానకి సహాయంతో మంచం మీద పడుకుంటూ అడిగాడు. జానకి మాట్లాడలేదు, తలదించుకుంది. చెప్పు జానకి. రాజా తిరిగి అదే ప్రశ్న వేశాడు. జానకి చటుక్కున తలెత్తంది. నీకో సంగతి చెబుతాను, ఏమీ అనుకోకదు? తలూపాడు రాజా. ఒక మగవాడికి సేవ చేయడం, అందులో ఇష్టమైన వ్యక్తికి చేయడం కోసం స్త్రీ ఎటువంటి కష్టాన్నైనా నవ్వుతూ భరిస్తుంది. ఇదొక రకమైన వరం అనుకుంటుంది. అంటే నేను అందరిలాంటి ఆడదాన్ని కాదు. నాకు పెద్దగా ఏడవడం, తల పగలగొట్టుకోవడం లాంటివి రావు. నాన్న పెంపకం అటువంటిది. ఎన్నో రకాల శిక్షలు నా కళ్ళెదుట నాన్న చేయించడం చూశాను. నాన్న ఇలాంటివి కావాలనే చూపించేవారు. తన పుత్రిక తన హృదయం కంటే కఠినమైన హృదయంతో, తనకంటే ఎక్కువ బలంతో పెరగాలని నన్నిలా పెంచారు. నేను ఒక విధంగా ఆడదానిలో మగవాడిగా పెరిగాను. కానీ నాలోనూ స్త్రీత్వం ఉంది. నువ్వు పెళ్లి చేసుకోనంటే ఏడవలేదు. నీ కాలు పూర్తిగా తీసేసిన రోజున విచారించలేదు. ఏదో నిర్వేదావస్థలో ఉండిపోయాను. అన్నింటికీ మించిన బాధ ఇప్పుడు అనుభవిస్తున్నాను. రాజా వింటున్నాడు. జానకి చెప్పేది నూటికి నూరు పాళ్ళు నిజం. ఎన్ని ప్రైజులో, ఎన్ని మెడల్సో. జానకి ఆల్బమ్ చూసినప్పుడు తనే చూశాడు. College champion, college beauty, college terror. Janaki ప్రతి పుస్తకంలోనూ అభిమానంతో వ్యాఖ్యానించారు ఫ్రెండ్సు. ఇప్పుడెందుకు బాధపడుతున్నావు అని అడుగుతావేమో. నీకు విసుగనిపించినా చెప్పక తప్పదు. నీకు సేవ చేయడంలో నాకున్న ఆనందం ఇక మూడు నెలలు కూడా లేదు. నువ్వు ఇండియాకు వెళ్ళిపోతావు. అచల నీ పరిసరాలకి రానివ్వదు నన్ను. నేను మిగిలాను అంతే. ఎవరికీ ఏమీ కాని నేను మిగిలాను. జానకి గొంతు గాద్గదికమైపోయింది. నాకేం విసుగులేదు, చెప్పు, వింటాను. నువ్వు నా ఎదుట ఉన్నంతసేపు నాకు ఆలోచనలు రావు. ఒంటరిగా ఉన్నట్లు అనిపించదు. బాధనంతా మర్చిపోతాను జానకి. నీకు క్యాన్సర్ ప్రారంభమైన దగ్గర నుంచి నన్ను దేనికి అభ్యంతరం పెట్టడం లేదు నువ్వు. నేను కూడదని వారించినా వినకుండా అచల ఉత్తరాలు చదవమంటున్నావు. ఇవాళ ఏం రాసిందో చదివావా? చదివానన్నట్లు తలూపాడు రాజా. మీకు జ్వరం వస్తే జానకి సహాయం చేసిందన్నారు. అమెరికాలో ఎందుకు రావాలి? చూస్తావా ఎలా రాసిందో? అంటే తను స్త్రీనని నిరూపించుకుంది. నా అనుకున్న తర్వాత స్త్రీ తను గీసిన పరిధిలోకి మరొకరిని రానివ్వదు. కానీ రాజా, నీకు నేనేం కావాల్సింది? దీనికి జవాబు చెప్పు. అప్పటికే రాజా ఆలోచనల్లో మునిగిపోయాడు. వెల్లకిల్లా పడుకున్న మంచం మీద పక్కగా కూర్చుని జానకి అతని గుండె మీద చేయి వేసింది. చెప్పవేం రాజా? అచల కంటే నేనేం ఎక్కువ కానా నీకు? జానకి కళ్ళల్లో నీళ్లు రాలి ఒళ్ళో పడుతున్నాయి. మెడ చుట్టూ చేయి వేసి మొహంలోకి చూడసాగింది.
దూరంగా నెట్టివేయలేదు రాజా. నీ కోరికే నాకు తెలుసు జానకి, కాని ఏం చేయను? నువ్వు ఇండియాలో అచల కంటే ముందుగా కలుసుంటే. రాజా మాటల్ని కట్ చేసింది జానకి. అవును రాజా, నేను ముందే అన్నాను నువ్వు చాలా తెలివైన వాడివని. నీ పవిత్రత భంగమైపోతుంది. నీకు నేను ఏమవుతానో చెబితే. పోన్లే, నా మనసు నాది, ఇదుంచు. రాజా వేలుకున్న ఉంగరాన్ని తన ఉంగరంతో మార్చేసింది. రాజా మాట్లాడలేదు, అభ్యంతరం చెప్పలేదు. తనకెంతో కాలం బ్రతకడు. అచలను చూడాలి. అచల ఒళ్ళో ఒకసారి పవిత్రంగా నిద్రపోవాలి. రాబర్ట్ ఆపరేషన్ చేస్తే మాధవి తెలివిగలదైపోతుంది. రెండు రోజుల తన జీవితంలో జానకికి ఆశ చూపడం ఎంత పాపం. అందుకే జానకి అడుగుతున్నా తను మౌనం వహించాడు. జానకిని తలుచుకుంటేనే జాలితో హృదయం నిండిపోయింది. ఇద్దరిలో తను ఎవర్నీ కూడా పొందలేడని స్పష్టంగా జానకికి తెలుసు. అచల స్నేహితురాలు, ఆప్తురాలు. మరి జానకి? జానకి వెళ్ళిపోవడం గమనించాడు. కన్నీరు తుడుచుకోవడం స్పష్టంగా చూశాడు. జానకి ఎవరితోనూ మాట్లాడదు. తన పనిలో తనను బలవంతంగా పెట్టుకుంటుంది. మనుషుల్ని కీలుబొమ్మలు చేసి ఆడించే ఆ డైరెక్టర్ ఎవరు? జానకి వెళ్ళిన వైపే చూస్తున్న రాజాకు నవ్వుతున్న రాబర్ట్ ప్రత్యక్షమయ్యాడు. రాజామొహం కిందకి వాలిపోయింది. చూపులు నేలకి బాణంలా గుచ్చుతున్నాయి. ఆలోచనలు దూరంగా రాకెట్లా పరిగెత్తిపోతున్నాయి. రాబర్టు దగ్గరగా వచ్చి రాజా మొహాన్ని తన వైపు తిప్పుకున్నాడు. రాబర్ట్లో పూర్తిగా గాంభీర్యం ఆవరించుకుంది. పూర్వపు రాబర్టుకి ఇప్పటి రాబర్ట్కి చాలా భేదం కనిపించింది రాజాకి. నన్ను క్షమించు రాజా, ఆ రోజు నిన్ను బోట్ షైర్వన్ తీసుకుపోకపోతే ఇలా జరుగుండేది కాదేమో అనిపిస్తోంది. ఆ రోజు నుంచే నువ్వు జ్వరంతో ఉండిపోయావు. నీ కన్ను అదిరింది అంటే నాన్సెన్స్ అన్నాను. కానీ నీ జీవితాన్నే న్యూసెన్స్ చేసేశాను. రాజా ప్రేమగా చూశాడు. చూడు రాబర్ట్, నా సంగతి ఎవరికీ తెలియకూడదు, ముఖ్యంగా అచలాదేవికి. అచలది అసలే సున్నిత హృదయం. నేను చాలా జాగ్రత్తగానే ఉన్నాను. వెయ్యి కళ్లతో కనిపెట్టున్నాను. సారథి గారికి తప్ప మీ అచలాదేవికి తెలియనివ్వను బ్రదర్. నాతో ఇండియాకొస్తావా రాబర్ట్? ఒక్కణ్ణి మధ్యదారిలో ఏమైనా? రాజా నోటిని మూసేశాడు రాబర్ట్. ఇండియాకి వీలైనంత తొందరగా వెళ్ళిపోవాలి రాబర్ట్, ప్లీజ్. మనం తొందరగా వెళ్ళిపోదాం. మంచం మీద కూర్చుంటూ ఆయాసపడుతున్నాడు రాజా. ఇండియా ఇండియా ఏంటి రాజీ ఈ పిచ్చి మాటలు? ఇక్కడే సెటిల్ అయిపో. నీకంత కంగారెందుకు? ఇప్పుడు నీకేమైందని? తెల్లబోయాడు రాజా. వారానికి ఒక్కసారైనా ఇంటికి వెళ్ళకపోతే మమ్మీ అంటూ ఆదివారం గోల చేస్తావు. అలాంటి నువ్వు నాకు ఎన్నైనా చెబుతావు. నీకు నీ మమ్మీ ఎంతో నాకు నా ఇండియా అంతే అంటే నవ్వుతావు. నీకు నా పిచ్చి చెల్లెల్ని బాగు చేయడం ఇష్టం లేదు, అందుకే నీ ఇష్టం వచ్చినట్లు అంటున్నావు. ఆ రోజు నువ్వు అడిగిన వెంటనే నా చెల్లెలి ఫోటో ఇచ్చేలేదు. ఆ చెల్లెలు ఒంటరిదైతే పోనీ అచలలా ఏకాకవుతుందని ఒకటే బాధపడి ఊరుకునేవాణ్ణి.
ఆ చెల్లెలు బీదదైతే పోని అని ఊరుకునేవాణ్ణి. కానీ రాబర్ట్, నా చెల్లెల్ని భగవంతుడు కాదు, కర్మ అన్యాయం చేసింది. నేను ఏడ్చేది దానికోసం. నీలా రోజుని వ్యర్థం చేసే తత్వం నాదైతే. రాజా, నిశ్చేష్టుడయ్యాడు రాబర్ట్. నువ్వు నన్ను ఎన్నైనా వింటాను, కానీ ఆఫ్టర్ ఆల్ సర్జరీ కోసం గర్వంగా నిన్ను బ్రతిమాలించుకోవాలని నాకు లేదు. నీ చెల్లెల్ని అలా ఉంచడం వల్ల నాకేం లాభం? ఏదైనా కాని నీ విరహాలు వేశ్యాగృహాలు మానుకొని రమ్మనడం నాది. రాజా! రాబర్ట్ కళ్ళు ఎర్రబడిపోయాయి. నీతో రానని ఖచ్చితంగా చెప్పలేదు. నేనొస్తాను. వచ్చే ముందు నా కథ పూర్తిగా విను. రాబర్ట్ దృష్టి చేతిలో మౌతార్గాన్ మీద ఉంది. మెల్లగా కదిలి కిటికీ దగ్గరగా వెళ్ళాడు. రాజా తల పంకించాడు. జీవితం అందరికీ వడ్డించిన విస్తరి కాదు, అది అదృష్టవంతుల సంగతి. నా వంటి వారికి ఉన్న ఆ విస్తరి కూడా గాలికి ఎగిరిపోతుంది. కొందరు ఈ బాధల్ని భరించలేక ఏడ్చి మొత్తుకుంటారు. కొందరు నవ్వుతూ నవ్విస్తారు. నవ్వును నలుగురికి పంచిపెట్టు, ఏడవాలనుకుంటే ఓ మూలకపోయి ఎవరూ లేని చోట ఏడు అనే సూక్తిని నేను అక్షరాలా నమ్ముతాను. నా ఏడుపు ఎవరో వినరు, విన్నా నవ్వుతారు. రాజా ఆసక్తిగా చూశాడు. ప్రొఫెసర్కి ఇండియన్స్ అంటే ఇష్టం. ఆ సంవత్సరం కూడా ఎంతోమంది వచ్చారు ఇక్కడికి. అందులో అందర్నీ ఆకర్షించింది సత్యాదేవి ఒకతే. నువ్వు ఆమెను ప్రేమించావా? ఉండబట్టలేక అడిగాడు రాజా. రాబర్టు కళ్ళల్లో నీళ్లు చెంపల మీదుగా చేతిలో ఉన్న మౌతార్గాన్ తడుపుతున్నాయి. మాకా సంవత్సరంలో పోటీ పెట్టారు. సత్య కంటే ఫస్ట్ రావాలని రాత్రింబవళ్ళు చదివాను. కానీ ఏం లాభం? నిశ్చింతగా నిద్రపోయే సత్యాదేవే గెలుచుకుంది. ఒంటరిగా కలుసుకుని చీవాట్లు పెట్టాను ఉక్రోషంగా. నవ్వి వెళ్ళిపోయింది. ప్రొఫెసర్ సత్యకు గోల్డ్ మెడల్ ఇచ్చారు. సత్య ఎవరికీ తల వంచేది కాదు, భయపడేది కాదు. ఆ మెడల్ అందరి ఎదుట నా కోటుకే గుచ్చింది. అందరూ ఆశ్చర్యపోయారు. కొందరు వేళాకోళం చేయకపోలేదు. ప్రొఫెసర్ సమర్థించారు. అవును, ఎనాటమీ టఫ్ సబ్జెక్ట్, ఎప్పుడూ నాకే ఫస్ట్ మార్కులు. కాసేపు ఆగాడు రాబర్ట్. నిట్టూరుస్తూ తిరిగి ప్రారంభించాడు. అప్పట్నుంచి మా స్నేహం ప్రారంభమైంది. సత్య ఇంటికి విషయం రాయనంది. నేను ఊరుకున్నాను. హఠాత్తుగా ఒకరోజు ఊడిపడ్డాడు సత్య తండ్రి. మెడలో తాడులాంటిదేదో ఉంది. చెవులకేవో కాయిల్లా ఉన్నాయి. ముక్కుకు కూడా చిన్న బంగారు తీగ చుట్టుంది. ఆడవాళ్లల్లా ఈ సింగారాలేమిటి అన్నాను రహస్యంగా. వాళ్ల నాన్న వైదిక బ్రాహ్మణుడట. సత్యనిక నన్ను కలుసుకోనివ్వలేదు ముసలిపీనుగా. రాబర్టు కసి వెళ్ళగక్కాడు. నా సత్యకు సైగల పాటలిష్టం. లాన్ మీద నా ఒళ్ళో తలపెట్టుకుని పడుకునేది. చూడు సత్య, నా ఒళ్ళు మండిపోతోంది, మనం నా నోటిని మూసేసేది. డియర్ రాబర్ట్, ముందు చదువు, తర్వాత పెళ్ళి, అటు తర్వాత చలో ఇండియా అని పకపకా నవ్వేది. నన్నేం చేయమంటావు అనేవాణ్ణి అసహాయంగా.
తాన్సేనికి కూడా నీలాగే ఒళ్ళు మండేదట. దీపకళిక రాగమంట. నాకేం తెలీదు, హాయిగా పాడేది. నేను వింటూ సర్వం మరిచిపోయేవాణ్ణి. నాకు భగవంతుడు సాధారణంగా గుర్తుండడు. నేను నాస్తికవాదిని కాను. అందుకే నాకు శాస్తి బాగా అయింది. రాజా మాట్లాడలేదు. ఇలాంటిదేదో జరుగుంటుందని అతను ముందే గ్రహించాడు. రేపు ప్రయాణమనగా తనిక బయటకు రాలేదు. ఆ ముసలిపీనుగ బయటే కాపలా ఉన్నాడు. రాబర్ట్కేం తెలుసు, హిందూ దేశంలో అనాదిగా ఓ జాతిలో ఇనుపగోడల్లాంటి ప్రాకారాలతో ముళ్లలాంటి ఆచార సాంప్రదాయాలున్నాయని. మనిషిని మనిషి ప్రేమించి పెళ్లి చేసుకోవడం తప్పేమిటి అని ప్రశ్నించే రాబర్ట్కి నచ్చజెప్పడం కష్టం అని రాజాకి బాగా తెలుసు. మార్గం చెప్పకపోయేవాణ్ణా నన్నడిగితే? పోనీ ఎటైనా పారిపోకపోయేవాణ్ణా? రాబర్టు ఆవేశంగా అన్నాడు. కాని అది ఎంత అవమానమైన సంగతో సత్యకు తెలుసునని గ్రహించలేకపోయాడు. నన్ను అన్యాయం చేసింది, నన్ను మోసం చేసింది, నీ రాత నువ్వు అనుభవించు అని వెళ్ళిపోయింది. సత్య ఆ రాత్రే చచ్చిపోయింది. రాబర్టు పూర్తి చేశాడు. అతని మొహం ఎర్రబడిపోయింది. కళ్ళు ఎర్రగీతల్ని పులుముకున్నాయి. అందుకే ఇండియా రానన్నాను. నీకు నీ చెల్లెలు ప్రాణమని తెలుసు. మాధవికి సత్యకి పోలికలున్నాయి. అప్పుడప్పుడు సత్యని ఓ బ్యూటిఫైడ్ అనేవాణ్ణి. పరధ్యానంలో ఆ రోజు అలాగే అన్నాను. నువ్వు గ్రహించావు. ఏదో ఒకరోజు ఈ విషయం చెప్పాలనుకున్నాను. రాబర్ట్ మౌతార్గాన్ని విషాదంగా ఒకసారి మోగించి అంతలోనే నవ్వేశాడు. నువ్వింకో పెళ్లి చేసుకోలేదెందుకు? హఠాత్తుగా అడిగాడు రాజా. ప్రేమ వ్యవహారం పాడైందని ఇలాగే ఉంటానని ఏడ్చే పద్ధతులు నాకు నచ్చవు. అయినా పెళ్ళెందుకు చేసుకోవాలి? నా జీవితం నా ఇష్టం. నేను తాగుతాను, తిరుగుతాను, నన్ను నేను నాశనం చేసుకుంటాను. ఎందుకు అబద్ధమాడతావు? నీకు జీవితం మీద ఎంత కసి అందుకే వచ్చింది. రాబర్ట్ మొహంలోకి సూటిగా చూశాడు రాజా. హాహాహా, భలే, నువ్వు పెద్ద సైకాలజిస్టు అయిపోయావు. సరే సరే, సర్జను నిన్ను ఇవాళ పరీక్ష చేస్తారు. పిచ్చి పిచ్చి ఆలోచనలు పెట్టుకోకు. రాబర్ట్ నవ్వుతూ వెళ్ళిపోయాడు. చాలా విషాదంగా నవ్వుకుంది. ఆలోచనలతో మనసు పరిపరి విధాలు పోతోంది. చెంపల కిందిగా చేతులాంచుకుని శూన్యంలోకి చూస్తోంది. రాజా ఎంత మోసం చేశాడు. అమెరికాలో ఉన్న ఇండియాలో ఉన్నట్లే ఉత్తరాలు రాస్తానని, నా ప్రేమ నేను శాశ్వతమని ఎన్ని చెప్పి అన్నీ ఒట్టి గాలి కబుర్లు చేశాడు. ఆ రోజు కల, పగటి కలలు పాడికావు అంటారు. మరిప్పుడు? మెల్లగా తల మీద చేయి పడగానే చటుక్కున తలెత్తింది. రాజేశ్వరీదేవి కళ్ళు కళతప్పిపోయాయి. ఇన్నాళ్ళు నీ బాధ ఒంటరిగా భరించావా తల్లి? అర్థమైంది. అచల గట్టిగా కౌగులించుకుని వెక్కి వెక్కి ఏడవసాగింది. ఏడవడం వల్ల లాభమేముందో నీకు తెలీదా? డాక్టర్వి ఇలా ఏడిస్తే? అచల ప్రసాద్ వైపు చురుగ్గా చూసింది. చూడు బావా, డాక్టరు డాక్టరు అంటారు. డాక్టర్ మనిషి కాదు. గుండెల్ని చీల్చగలిగినంత మాత్రాన గుండెలు పగిలే బాధల్ని ఓర్చుకోవాల్సిందేనా?
అయినా నేనే పొరపాటు చేశాను. సారథి చెప్పినట్లు నీతో చెప్పకుండా మధ్యలో తెంపేసింది. నిజంగానే పొరపాటు చేసావు బావా. హఠాత్తుగా చూడ్డం వల్ల నాకు లాభం కలిగేదేమో. ప్రసాద్ తలెత్తలేదు, మాట్లాడలేదు. రాజేశ్వరీదేవి బలవంతం మీద ఎంగిలిపడి లేచి తిన్నాననిపించింది అచల. ప్రపంచమంతా గిరున తిరుగుతున్నట్లు అనిపిస్తోంది. ఎక్కడ చూసినా కటిక చీకటి. తనకిక వెలుగు లేదు. తన జీవితానికి లేదు. నిశ్చయంగా తెలుసు. ఈ క్యాన్సర్ వచ్చి ఇంతవరకు ఎవరూ బాగుపడలేదు. ఆ వచ్చే క్యాన్సర్ ఏదో తనకెందుకు రాలేదు? ఇన్ని సమస్యలుండేవి కావు. ఎవరికోసం బ్రతకాలి? రాజా కౌగిల్లోంచి తను బయటపడ్డం మాటలు కాదు. తనొచ్చే వరకు ఆ కౌగిలిని, ఆ స్పర్శని, ఆ క్షణాల్ని శాశ్వతం చేసుకోమన్నాడు. అచల చెంపలు వెచ్చని ఆవిరితో నిండిపోయాయి. కన్నీళ్లు మండే చెంపల్ని చల్లారుస్తున్నాయి నిర్దాక్షిణ్యంగా. నన్ను అచల క్షమించదు. నేను చెప్పలేదని ఏడుస్తుంది. రాజా మొహంలో కళలేదు. హాస్పిటల్లో అయినా వాళ్ళందరి మధ్య అసంతృప్తిగా ఏడవలేని బాధతో ముడుచుకుపోతున్నాడు. ప్రసాద్ ముందుకొంగాడు. నువ్విలా బాధపడకన్నయ్యా. నువ్విలా ఆలోచనలు ప్రారంభించావంటే జ్వరం ఎక్కువైపోతుంది. నీకు మేమంతా ఉన్నాం. చూడు, అచలకు మేం చెప్పాం. అర్జెంటు కేసు ఒకటి తగులుకుంది. వచ్చే వేళ కూడా అవుతోంది. ఎవరికి వాళ్లే అధైర్యంగా దుఃఖిస్తున్నారు. రాజా మనసు శరీరము ఏకమై అచల కోసం, అచల స్పర్శ కోసం ఆక్రోశిస్తోంది. తదేకంగా చూస్తున్నాడు రాబర్ట్. ఆరడుగుల విగ్రహంతో, విశాలమైన ఛాతితో, ఉంగరాల జుట్టుతో రాబర్ట్ అప్పుడప్పుడు వేళకోళం ఆడేవాడు. నేనే ఆడపిల్లనైతే రాజా నిన్ను విడిచేవాణ్ణి కాను. ఆపరేషన్ జరిగి మూడు నెలల వరకు జ్వరం రాకూడదని సర్జన్ మరీ మరీ అన్నాడు. రాజాని డాక్టర్లని అవహేళన చేస్తూ చిందులు తొక్కుతూ రాకూడదన్న విషజ్వరం రానే వచ్చింది. కళ్ళు తేలికగా గాలిలో ప్రయాణం చేస్తున్నాయి. అందర్నీ ముంచెత్తే అందం ఏమైపోయిందో. అక్కడక్కడ వెంట్రుకలు ఊడిపోయి తెల్లగా కనిపిస్తోంది తలంతా. మాసిపోయిన గెడ్డంలో ఎముకలు దాగడానికి ప్రయత్నం చేస్తున్నాయి. ముక్కు మీద, చెంపల మీద నల్లని మచ్చలు వికృతంగా కనిపిస్తున్నాయి. గుంటలు పడ్డ కళ్లల్లో జీవకళ పూర్తిగా పోయింది. చేతులు రెండు ఎముకల్లా ఉన్నాయి. నీకు భయం లేదు బాబు, మాతృప్రేమ కురిపిస్తోంది రాజేశ్వరిదేవి. రాజా గుండెలు ఎగసేసి పడుతున్నాయి. మృత్యుముఖం నుంచి తప్పించి తల్లి బిడ్డల్ని ఒకటి చేసి చెమట తుడుచుకుంది అచల. ఈ పుణ్యం కోసం వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నాను భగవాన్. అచల మనసులో ఈ కోరికే మారుమ్రోగుతోంది. తూర్పు తెల్లవారుతుండగా తెలివొచ్చింది. రాజా మొహంలో కళ్లల్లో కొత్త వెలుగు లక్ష దివిటీలు వేసి అచల కోసం వెతుకుతోంది. రాత్రి నుంచి ఒళ్ళో తలంచుకుని రాజా కోసం తపిస్తూనే ఉంది. కళ్ళు తెరుస్తూనే వచ్చావా ఆత్రంగా అడిగాడు రాజా. అచల రాజా మొహంలోకి చూస్తూ, మీరేం మాట్లాడకండి, ఇక నేనెక్కడికి వెళ్ళను, మీరు విశ్రాంతి తీసుకోండి అంది నవ్వడానికి ప్రయత్నం చేస్తూ. నీకు జానకి సంగతి రాశాను, గుర్తుందా? ఒట్టు, నేను నీతిబాహ్యమైన పని చేయలేదు. ఇప్పుడు మిమ్మల్ని అడిగానా నేను? అవేం ఆలోచించకండి, మీ మీద నాకు నమ్మకం ఉంది.
చూసావా అచల, రాబర్ట్ ఎంత మంచివాడో. నా కోసం మాధవికి ఆపరేషన్ చేయడం కోసం ఎంత దూరం నుంచి ఎంత దూరం వచ్చాడో. రాబర్ట్ని మించిన ఫ్రెండు ఎంతమందికుంటారు? మీరు ఆయాసపడుతున్నారు, ప్లీజ్ మాట్లాడకండి, మీకు నయం అవుతుంది నవ్వాడు రాజా. పిచ్చిదానా, మనిద్దరికీ తెలుసు నాదిక గంటల్లో తేలే సమస్య. నిన్ను దగా చేశాను, నీకెన్నో ఆశలు చూపించాను. లేదు, మిమ్మల్ని నేను బ్రతికించుకుంటాను. మీరు నాకు మాట ఇవ్వండి, ఎక్కువగా మాట్లాడకండి. మన సంబంధం ఆంతరంగికం. నిజంగానా? నమ్మలేకపోయాడు. అచల కళ్ళు తడిగా మెరుస్తున్నాయి. ఎందుకు ఏడుస్తున్నావు? రాజా అందమంతా కాలు తీసేగానే పోయిందని విచారిస్తున్నావా? చూసావా, మీ ఆడవాళ్లు ఎంతైనా గడుసువాళ్లు. మాటలకి చేతలకి అడుగు దూరం ఉంచుతారు. అచల నవ్వడానికి ప్రయత్నించింది. కానీ భయంతో మృత్యుతో పోరాడుతూ పెనుగులాడుతున్న రాజాని చూస్తే ఆ ప్రయత్నం విఫలమైంది. నాది దురాశే అచల. కాలు చెయ్యి ఆడుతున్న రోజుల్లో గర్వంగా తిరిగి నీకు ఆశపెట్టి ఏడిపించి అసలు విషయాన్ని నిగ్రహంగా దాచాను. ఇప్పుడు కాలొకటే కాదు, నిగ్రహం కూడా కోల్పోయాను. మీరు అనవసరంగా ఆలోచిస్తున్నారు. మీకు జ్ఞాపకం ఉందా ఆ రోజు గండిపేట వెళ్ళేటప్పుడు ఏమన్నారో? రాజా గుర్తు చేసుకోసాగాడు. నా నుండి ఎప్పటికీ తప్పించుకోలేవు. అలా ప్రయత్నించినా నిన్ను గట్టిగా బంధించే నా బాహుద్వయాన్ని విడిపించుకోలేవు. రాజా మొహం దించుకున్నాడు. అచల మెల్లగా నీరసంగా అన్నాడు. అచల ముందుకొంగింది. బలంగా రెండు చేతుల్ని ఎత్తి అచల మొహాన్ని తదేకంగా చూస్తూ పట్టుకున్నాడు. అచల సిగ్గుపడలేదు, భయపడలేదు. నీకేం కావాలి? ప్రేమగా అడిగింది. రాజా మాట్లాడలేదు. కళ్ళందించే సందేశాన్ని అర్థం చేసుకుంది. నీకేం పిచ్చా లే. అచలని వారించాలనుకున్నాడు రాజా. ఎంతమాత్రం సాధ్యం కాలేదు. అచల కౌగిలిని తనే విడిపించుకోలేని నిస్సహాయ స్థితిలో ఉండిపోయాడు. జీవితంలో అందించే మాధుర్యాన్ని అచల శాశ్వతం చేయాలని తాపత్రయపడుతోంది. అంతకంతకు దూరమయ్యే రాజాని అందుకోలేక పరుగు పందెంలో ఓడిపోతోంది. రాజా కళ్ళు మూసుకున్నాడు. అతనికేదో తృప్తి. అచల తన సర్వస్వాన్ని అందించే అచలను తను వెంటే ఉంచుకుంటున్నాననే ఆనందం. ఉన్నట్టుండి అందమైన ఆకారం విచారంగా కళ్ల ముందు నాట్యం చేస్తోంది. రాజా కళ్ళు తెరిచాడు. ఎదురుగా జానకి. పాపం. రాజా మనసులో సంఘర్షణని దూరం చేసుకోసాగాడు. అచలకి రాబర్ట్కి పూర్తిగా తెలుసు. ఒక కంటి చూపును కూడా కోల్పోయాడు. మాధవి తలవైపు కూర్చుంది. రాబర్ట్ ప్రసాదుల మధ్యగా కాళ్ల దగ్గర మంచాన కానుకొని నిలబడ్డారు సారథి, కాళీ. రాజేశ్వరిదేవి అచల వైపు చూస్తూ చుట్టూ పరికించాడు. మంచం చుట్టూ తన పరివారమే. మాధవి వరకు వచ్చి ఆగిపోయాయి రాజా చూపులు. చూడమ్మా మాధవి, వీళ్ళంతా మనవాళ్లే అనాలని అతని మనసు పెనుగులాడుతోంది. కానీ సాధ్యం కావడం లేదు. కళ్ళు మూతలు పడిపోతున్నాయి. మెల్లగా రాబర్టు, ప్రసాదు సారథుల వైపు చూస్తూ మాధవి చేతిని తన చేతిలోకి తీసుకున్నాడు.
అచల కొయ్యబారిపోయింది. రాజా నిద్రపోతున్నాడు. అందని లోకాలకి వెళ్ళిపోయాడు. రాజా ఆశయాలు ఏమీ ఫలించలేదు. మాధవికి ఆపరేషన్ చేయడం సులభం కాదని తెలిస్తే మరో స్పెషలిస్ట్ని వెతకడం కోసం బ్రతికేవాడేమో. తనకు కలిగిన క్యాన్సర్ భయంకరంగా నోరు తెరుచుకుని పిలుస్తోందని తెలిసి కూడా నాటకమాడాడు, ఎంతో కాలం బ్రతుకుతానన్నట్లు. రాబర్టు చెంపలు కెంపులైపోయాయి. ప్రాణానికి ప్రాణంగా పెరిగిన రాజా అమెరికా మృత్యు కోసం వెళ్ళాడా? సారథి మస్తిష్కాన్ని క్యాన్సర్లా కొరికేస్తోంది ప్రశ్న. కాళీ, అమెరికా నుంచి బొమ్మలు తెస్తానన్న రాజా విధి చేతిలో కీలుబొమ్మే వచ్చాడా? ప్రసాద్, ఈ ఇంటి బాధ్యత నీది. పిన్ని, అమ్మలా తిరిగొచ్చావు అన్న మాటలు గాల్లో కలిసిపోయాయి. అచల చిన్నపిల్లలా ఏడుస్తోంది. హాస్పిటల్ ఆవరణ నుంచి బయలుదేరిన పరివారం శ్మశానం వరకు వచ్చింది. రాజా డాక్టర్గా పేరు గడించినవాడే. హాస్పిటల్లో పనిచేసే ప్రతి ఒక్కరూ హాజరయ్యారు. ఒకరేంటి, కిటకిటలాడే జనంతో శ్మశానం కళ్యాణ మండపం వేదికలా తయారైంది. చితిపేర్చి మంత్రాలు చదువుతున్నారు బ్రాహ్మణులు. పచ్చని దేహఛాయలో, కొత్త వెలుగులో, సన్నని ధోవతిలో రాజా అందంగా అలంకరించబడ్డాడు. అమెరికా వెళ్లే ముందు వేసిన దండల కన్నా మించిపోయాయి ఈనాడు. మోయలేనన్ని దండలు మెడ చుట్టూ నిండిపోయాయి. నుదుట ఎర్రని కుంకుమ పులుముకున్నాడు. చక్కగా స్నానం చేసి మడికట్టుకున్న రాజా అపురూపంగా బ్రాహ్మణ్యానికి ప్రతినిధిగా నిలిచాడు. అంతిమ నిద్రపోతున్నాననే తృప్తిలో కాబోలు అతని పెదవులు నవ్వుతున్నాయి. ఈ నిద్రలోనే అచల సాన్నిధ్యం కలగంటున్నాడేమో. ఆరడుగుల అందమైన రాజాని అతి కష్టం మీద పడుకోబెట్టారు. ఆజ్యం పోసిన అగ్నిహోత్రుడు మింటికి ఎగసిపడుతున్నాడు. వేయి చేతులు చాచి చుట్టూ వ్యాపించి అత్యంత ఆశతో కబళించి వేస్తున్నాడు. రాజా, ఈ దేహం సర్వం నాది అనే అగ్నిహోత్రుడి గర్వం అస్తమిస్తున్న సూర్యభగవానుణ్ణి వెక్కిరిస్తున్నాయి. అందరూ చేతులు ముడుచుకున్నారు. ఎవ్వరికీ రాజాని తెచ్చే శక్తి లేదని ఆ మింటిని ఎగసిపడే అగ్నిహోత్రుడికి తెలుసు. కవ్విస్తూ రాజాని మింగేస్తున్నాడు. రాజా విదేశీ చదువులు, అతని ప్రణాళికలు, ఆశయాలు ఉఫ్మని ఆరిపోయాయి గాలిలో దీపంలా. ఈ ఆశలు కోర్కెలు అతంతో బాటే అంతరిస్తున్నాయన్నట్లు మేఘాల్ని సృష్టిస్తోంది చితిమీద దట్టంగా కమ్ముకున్న పొగ. తదేక దృష్టితో విచలితైన అచల కళ్ళు రాజా కోసం తపిస్తున్నాయి. మంటలు క్రమేపీ తగ్గుముఖం పట్టాయి. మాధవి స్పృహ కోల్పోయింది. సారథి భుజాల మీద వాలిపోయిన మాధవిని కారు దగ్గరగా తీసుకుపోయారు. అచలను మెల్లగా చితికి దూరంగా తీసుకుపోయాడు ప్రసాద్. వెళ్లే ముందు ఒకసారి ఆలోచించచలా, నేను స్వార్థపరుణ్ణి అనుకో, ఏమేననుకో. సూట్ కేసులో బట్టలు సర్ది అద్దం ముందు జడవేసుకుంటున్న అచలను సమీపించాడు ప్రసాద్.
ఈ సమయంలో మాట్లాడడం ఉచితం కాదు, అయినా తప్పదు. స్త్రీ బాధలో ఒంటరితనాన్ని భరించలేదు, నీకు బాగా తెలుసు. ప్రసాద్ ఆలోచనలు పరిపరి విధాల సాగిపోతున్నాయి. ఆనాటి అచల మాటలు సున్నం వేయించిన గోడ మీద బలంగా రాసిన బొగ్గు గీతల్లా స్పష్టంగా అచల రాతని చూపుతున్నాయి. స్కూటర్ మీద తనతో వస్తూ ట్రాజెడీ భరిస్తానని అనిపించాడు భగవంతుడు. అది ఇప్పుడు అక్షరాలా జరిగింది. నాకు అన్ని విషయాలు తెలుసు, నువ్వు భయపడనవసరం లేదు. నా దగ్గర నీకు భయం దేనికి? జడ పూర్తి చేసి వెనుతిరిగి ప్రసాద్ వంక ఒకసారి చూసింది. అదే రూపం, అవే కళ్ళు. నిశ్చలంగా నిశితంగా పరికించే కళ్లల్లో కల్మషానికి తావులేదు. ఆ రూపంలో ఎత్తి చూపదగిన వంకల్లేవు. ప్రసాద్ సంస్కారానికి తను అడుగులు వేసి వెళ్లడం ప్రారంభిస్తే అందుకోవడం ఎంతో కష్టం. ప్రసాద్ చిరునవ్వు మొహంలో అంతులేని సానుభూతిని అచల పరిశీలనగా చూసింది. దర్జాగా నిద్రపోయేందుకు సరిపోయే ఆ వక్షస్థలం మీద తన తలని ఆంచితే మంటలు బయలుదేరుతున్నాయి. రాజా వక్షస్థలం మీద ఉన్నంత నిశ్చింత కలగడం లేదు. భయంతో పారిపోవాలనిపిస్తోంది. ప్రసాద్ రెండు చేతులు బలంగా వేశాడు. అచ్చు రాజా చేతుల్లాగే టీవీగా ఉన్నాయి. కానీ ఇనప శూలాల్లా గుచ్చుకుంటున్నాయి. వంగి ప్రసాద్ పెదవులు తన పెదవుల్ని తాకుతున్నాయి. బాధగా కళ్ళు మూసుకుంది. ప్రసాద్ క్రాఫులో చేతులు పోనిచ్చేందుకు ధైర్యం చాలడం లేదు. రాజా సాన్నిధ్యంలో ఉన్న శాంతి దొరకడం లేదు. మీకు అన్యాయం చేయను రాజా. అచల ఊహాగానం చెదిరిపోయింది. నా ప్రశ్నకు సమాధానం చెప్పు. మళ్ళీ ఎప్పుడొస్తావు? ప్లాట్ఫారం మీద నుంచుని కిటికీలోంచి చూస్తూ అడిగాడు ప్రసాద్. నిరాశగా నవ్వింది. వస్తాను. వస్తే మాత్రం నిన్ను వదలను. ప్రసాద్ కళ్ళు మెరిశాయి అమాయకంగా. రైలు పట్టాలు తప్పించుకుంటూ ప్లాట్ఫారానికి అంతకంతకు దూరం అయింది. చేయి ఊపుతూ నవ్వుతూ వీడుకోలిస్తున్న ప్రసాద్ రూపం అంతకంతకు దూరమైపోయింది. రైలు పొగలు ప్రసాదు ఆకారాన్ని కప్పివేస్తున్నాయి. తిరిగి రావడం జరిగితే అలాగే అంది అచల. కిటికీలోంచి ఆకాశంలోకి చూసింది. రాజా స్పర్శ మెల్లగా తాకి దూరంగా పోతోంది. తను పట్టుకోవాలనే ప్రయత్నిస్తోంది. అచల మనసు శరీరం ఏకమై రాజా కోసం పరితపిస్తున్నాయి. ఒంటరిగా ఉండి ఆలోచిస్తూ పోతే తనకు రాజా అసలు దూరమే కావడం లేదు. ధన్ధన్మంటూ పట్టాలు మార్చుకుంటూ పోతోంది రైలు వేగాన్ని పుంజుకుంటూ. తను ప్రయాణం మొదలుపెట్టినప్పటి నుంచి చూస్తోంది. ఏ రెండు పట్టాల మీద ప్రయాణం చేస్తున్నా ఆ పట్టాలు ఎంతకీ ఏకం కావడం లేదు. రెండు పట్టాల మీద నుంచి మరో రెండు పట్టాలు పోతున్నాయి. కానీ ఎక్కడా ఆ రెండు పట్టాలు కలుసుకోవడం లేదు. తనెంత ప్రయత్నం చేస్తోంది వాటిని కలపాలని. అచల మనసు హేళనగా నవ్వింది. నీ తరం కాదచల. అవును, రాజాతో తన జీవితం అలాగే విడిగా పోతోంది. రెండూ కలిస్తే ఏమవుతుందో. మళ్లీ రైలు పట్టాలు మార్చుకునే ప్రయాణం సాగిస్తోంది. అచల ఆలోచించడం మానేసింది. దూరంగా ఆకాశంలో నెలవంక మెరిసిపోతోంది. నిశ్చయంగా రాజా పిలుపే. ఇక ఇంటికి వెళ్ళగలదా తను? అప్పటికీ ఇప్పటికీ గమ్యం లేని ప్రయాణం చేస్తూనే ఉంది అచల.
ఇంతటితో నీటి ముత్యాలు అనే నవల కంప్లీట్ అయిందండి. దయచేసి మన ఛానల్ను అందరూ సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Thank you.